హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు nine news.
Visakha Jagadamba back side Congress party కార్యాలయం ప్రారంభం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రముఖ నాయకులందరూ కూడా పాల్గొన్నారు. అనంతరం మీడియాతో.
ఈ విశాఖపట్నం జిల్లా కాంగ్రెస్ నాయకులందరూ కూడా సహకరించినారు. అదేవిధంగా ఈ బిల్డింగ్ పాత బిల్డింగ్ గా దాదాపు ముప్పై సంవత్సరాలు ఈ బిల్డింగ్ కట్టి ముప్పై సంవత్సరాలు కావస్తున్నప్పటికీ దీనికి కూడా సుమారు నలభై లక్షల వ్యయంతో ఈ బిల్డింగ్ ని రెనోవేట్ చేసి అందరి సహకారంతో ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఈ బిల్డింగ్ రెనోవేషన్ లో చేయి చేయి కలిపి ఇంత ఈ స్థాయికి తీసుకొచ్చి ఈ ఒక మంచి శుభ పరిణామాలను కూడా ఇవాళ ఈ కారణానికి కారణమైన ప్రతి ఒక్క నాయకులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను ఈ ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా. అదేవిధంగా ఏ ఎవరైతే డొనేట్ చేశారో వాళ్ళందరి పేర్లు కూడా ఇంకా బ్యాలెన్స్ చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి కనుక అవన్నీ కంప్లీట్ అయినాక అది కూడా పేర్ల రూపంలో ఇక్కడ ముందు కూడా శిలాఫలకం కూడా ప్రదర్శించే కార్యక్రమం కూడా చేస్తాం. ఒకటి రెండు చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఏమన్నా కూడా క్లియర్ అవుతాయి. అదేవిధంగా మీరు చూస్తే ఇప్పుడు రానున్న ఐదు సంవత్సరాలకి ఒక బ్రహ్మాండమైన ఆఫీస్ కూడా అందరి సహకారంతో విశాఖపట్నంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు అందరి సహకారం మరవలేనిది కూడా పిసిసి తరఫున కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. మీడియా మిత్రులు కూడా మీకు అందరికీ కూడా తెలుసు ఈ పార్టీ ఎంత, ఈ ఆఫీస్ ఎంత చరిత్రాత్మకమైన ఆఫీసో మీ అందరికీ కూడా తెలుసు. ఎంతో మంది మహానాయకులు కూడా ఇక్కడి నుంచి రాజకీయం చేసుకుని ఇవాళ వివిధ పార్టీల్లో ఉన్నారంటే కాంగ్రెస్ పార్టీ ఒక రాజకీయ నేపథ్యం అంతా కూడా ఇక్కడ ప్రతి ఒక్క రాజకీయ రాజకీయ పార్టీల నాయకులందరూ కూడా తెలుసు. కనుక మీ
మీ అందరికీ కూడా మీడియా మిత్రులందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం ఎందుకంటే నా పదవి రావడంలో కానీ పరిస్థితులు ఉన్నటువంటి పరిస్థితులు అన్నీ కూడా మంచి పీక్ టైం ఎలక్షన్ టైంలో అవటం వల్ల అందరినీ కలవలేకపోవటం జరిగింది. అలాగే ఈ ఏర్పాటు కూడా రేపు రిజల్ట్ అవి ఉన్నాయి కాబట్టి ఈరోజు తొందరగా చేయటం జరిగింది. కానీ కాంగ్రెస్ పార్టీ ఈ భవన నిర్మాణానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. ఎక్కడా జరగనటువంటి విధంగా విశాఖ నగరంలో, విశాఖ జిల్లాలో ఇక్కడ ఉన్నటువంటి నాయకులు తన సొంత డబ్బుల్ని వెచ్చించి ఎక్కడా కూడా వేరే వాళ్ళ దగ్గర డొనేషన్లు కాకుండా ప్రతి ఒక్క నాయకులు కూడా, ప్రతి ఒక్కరు కూడా తన సొంత డబ్బులు నిధులు ఇచ్చి ఈ బిల్డింగ్ అన్నది చేయటం జరిగింది. ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినటువంటి శ్రీకారం చుట్టినటువంటి ఆ రోజు ఉన్నటువంటి పిసిసి ప్రెసిడెంట్ రుద్రరాజు గారు అదే దాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ అన్ని విషయాలు కోఆర్డినేట్ చేసి తీసుకెళ్ళినటువంటి ముఖ్య నాయకులు ఈ ప్రాంత ఇన్ఛార్జ్ అయినటువంటి రాజేష్ రెడ్డి గారు, ఇప్పుడు ఉన్నటువంటి పిసిసి అధ్యక్షులు శర్మిలారెడ్డి గారి ఆశీస్సులతో ఈ భవన నిర్మాణంలో ఉన్నటువంటి యువ నాయకులు మరియు మా ఎక్స్ ఎన్ఎస్సి నాయకులు భగత్, ఆయన ఇంజనీర్ గా ఈ కన్స్ట్రక్షన్ అంతా కూడా చేసినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ప్రతి ఒక్క నాయకులు కూడా జనరల్ సెక్రటరీ దగ్గర నుంచి అందరూ కూడా పెద్ద నాయకులు అందరూ కూడా ఆ రోజు పదవులు లేనటువంటి వారు, ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి నిస్వార్థమైన నిజాయితీ కలిగినటువంటి పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు మాత్రమే ఇది చేయగలరు. అది చేసి చూపించారు. ఈ రాష్ట్రానికి ఆదర్శవంతంగా విశాఖపట్నం నుంచి ఇది జరగటం, అది కూడా నా సమక్షంలో ఈ రోజు జరగటం నిజంగా నా పూర్వజన్మ సుకృతంగా తెలియజేస్తున్నాను. ఇంత గొప్ప అవకాశం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీకి కూడా ధన్యవాదాలు. నాతో సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి, పెద్దలందరికీ కూడా.